ఈరోజు డేట్ ఎంత చెప్పు?
4th, Jan 4th.
January 3 ఈరోజు.
అయ్యో.
సరే సరే దా. ఈరోజు Jan 3, 4th మా డాడీ బర్త్డే. అంటే ఈరోజు నైట్ కేక్ కోస్తాం మేము. కేక్ తీయడానికి పోతానా నేను, సరేనా?
సరే.
చెప్పమ్మా, ఏం చెప్తావు చెప్పు, ఏం చెప్తావు?
కేక్ తీయడానికి పోతాను.
కేక్ తీయడానికి పోతాను. కేక్ తీయడానికి పోయి కేక్ తెస్తా. First floor. Time 6 అవుతుంది. ఇప్పుడే జిమ్కి పోయి వచ్చాను నేను. జిమ్కి పోయి వచ్చి కొంచెం ఇట్లా ఫ్రెష్ అప్ అయి వెళ్తున్నా కేక్ తీయడానికి. ఇదే మన బైక్ ఎప్పటికీ నీట్ కండిషన్లో ఉంటుంది. రాహుల్ పెట్రోల్ కూడా లేనట్టుంది. Petrol, cake, let's go. ఇక్కడ కేక్ హౌస్ అనే ఒక బేకరీకి వచ్చిన. ఇక్కడ చాక్లెట్ కేక్ చెప్పిన, వెనుకుంది కదా అది చాక్లెట్ కేక్ హాఫ్ కేజీ తీసుకొని వెళ్ళిపోదాం ఇక. అది వెనుక కేక్ తీసుకొచ్చిన, హాఫ్ కేజీ చాక్లెట్ కేక్.
ఏంటి?
ఏంటిది ఇది?
ఏమో.
ఏంటిది గిట్లున్నది? ఏంటిది?
ఏమో.
ఏంటిదమ్మ ఇది గిట్లున్నది? ఏంటిది చెప్పు.
సరే, కేక్ కనాడు.
ఏంటిది?
Cake cake.
Cake cake Bapamma. Happy birthday daddy. అమ్మా చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు.
Happy birthday.
ఎవరికి చెప్పు?
డాడీకి.
డాడీకి. తాను
కేక్ ఫ్రిడ్జ్లో పెడతాను.
డీలో పెడతానా? పెట్టు. క్లోజ్. ఎన్నిటికి కొద్దాం కేకు? ఎన్నిటికి?
11, 12.
11కి కొత్తావా?
12.
12 కాగానే అవన్నీ అలా పెట్టిగా.
కట్ చేయాలి. ఇవెందుకు పెట్టు?
అవన్నీ ఒక ఆడ పెట్టు, గాడెందుకు పెడతావు కానీ. ఇప్పుడు నేను బనానా షేక్ చేసుకుంటాను. ఇందులో పాలు, బనానా, మిక్స్ డ్రై ఫ్రూట్, ఇంకా బెల్లం పౌడర్, చక్కెర బదులు. బెల్లం కూడా డేంజరే కానీ ఇక ఆప్షన్ లేదు, ఏదో ఒకటి వాడాలి. వీటితోటి చేద్దాం ఇక.
బనానా పీసుల్లాగా కోసేసుకోవాలి. నెక్స్ట్ డ్రై ఫ్రూట్,
అన్నీ కలిపేస్తావా?
బెల్లం పౌడర్ సరిపోద్దా అమ్మ? 2 స్పూన్లు
ఇంకొకటి.
చాలా.
చాలు.
ఇవన్నీ మిక్సీ. ఓకే, ఇది పట్టుకొని మా అమ్మ తిప్పుతుంది, ఇప్పుడు ఆన్ చేస్తుంది. గ్లాస్లో యూట్యూబ్ బనానా షేక్ బాపమ్మ. ఇంక ఇట్లా అవుతుందమ్మ. టైము
11:55.
55 అవుతుంది. Ready, cake ready, candles ready. Happy birthday to you చెప్పమ్మా. అయ్యో క్యాండిల్స్ అంటే ఇయ్యలే. అబ్బో అయినా సరే ఉండని. ఇక నీళ్ళలో పెడతావమ్మా లేకపోతే.
వాడు పెద్దవాడు లేకపోయా, వాడు కూడా ఉంటే మంచిగా ఉందా?
అవును. అయ్యో అన్నయ్య ఫోన్ చేస్తున్నాడు డాడీ.
వాడు పండుకోవచ్చు తిరిగి తిరిగి నిర్వాడు
అవును,
అలసిపోయాడు, అలసిపోయి వండాడు కావచ్చు.
కాళ్ళు తిరుగుతా.
కానీ ఎప్పటికి ఫోన్ చేస్తాడు డాడీ.
అలసిపోయి పడుకోవచ్చు.
మా హ్యాపీ బర్త్డే చెప్పవా?
చెప్పినా.
మళ్ళీ ఒకసారి చెప్పు. చెప్పది.
Thank you. రారా, నీకు పెడతారా? కొంచెం పెట్ట, ఒక్కసారి పెట్ట. Thank you,
Happy birthday daddy.
thank you రా.
ఇది కూడా తిన్నాడు. గిది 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 మంచిగా ఉందా?
చెర్రీ మంచిగుందిరా.
ఇంకోటి తిన్నాడు
డాడీ తినాలా?
డాడీ. ఇది నువ్వు తింటావా అమ్మ? ఇంకోటి చెర్రీ.
తింటా. తిందా.
Happy birthday.
Cake బాగుందిరా.
మేము గిన్ని లైట్లు పెట్టుకొని లైట్లు వేసుడు మర్చిపోయినాం, చీకట్లో తీసినాం. ఇప్పుడు అంతా అయిపోయినాక లైట్లు వేసినాం.
లైట్ వేసి మళ్ళీ పెడతారు.
ఏం కాదు ఇక బాపమ్మ వచ్చినాక లైట్ వేసినాం మొత్తం నీట్గా.
ఇంకా దా.
మా family photo, dad with full light. పెట్టు బాపమ్మ. బాపమ్మ కేక్ ఓకే వచ్చింది ఫోటో.
అయ్యో,
ఓకే
ఫోటో తీరా.
తీసిన తీసిన
తీసినావా?
తీసిన
ఇంకా చేతులు కడుక్కొని కాళ్ళు మొక్కుతాను.
కేక్.
రేపు తింటా, రేపు తింటా బట్టి ఇప్పుడు అది పట్ట.
నేను తప్ప అందరు తింటారు ఇప్పుడు కేక్.
అటుకులు తిన్నానవ్వా.